విషయం చెప్పినట్టు చెప్పి వెళ్ళేసేద్దామని అందరు అంటున్నారు, కానీ ఒక్కరు రావు. అది అయినా సరే ఇది ఒకటి మాకు.
లెవెల్ వేస్తే అసలు అదే మంచిగా ఉంది అన్న, జీరో లెవెల్ కరెక్ట్. ఒకవేళ ఫ్లో బయటకు వచ్చినా కొంచెం ఆ వర్షాకాలం ఇబ్బంది అనిపించేది, అంటే కొద్దిగా అంత ఉండదు, ఇట్లా ఫ్లో వెళ్ళిపోయేది, కొన్ని బయటకు వచ్చేది. కానీ ఇప్పుడున్న పరిస్థితి మొత్తం
దీనిలో ఒక బిట్ ఉన్నట్టుంది అన్న మధ్యలో, ఈ అపార్ట్మెంట్స్ వెనకాల అదొకటి ఖాళీ ఉంది.
మా వెనకాల
మీ వెనకాల చేయాలి ఇంకా.
అది వశిష్ఠ ఐకాన్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్.
మేము అనేది ఏంటంటే అన్న ప్రపోజల్ బేసిక్గా మా ప్రపోజల్ ప్రస్తుతానికి టెంపరీ సొల్యూషన్ చేస్తే.
అందరికీ నమస్కారం. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో అక్షయ నగర్ కాలనీవాసులు మరియు సాయి భవానీ నగర్ కాలనీవాసులు ఇక్కడ నిర్మించినటువంటి యొక్క నాలా వల్ల వాళ్ళకి ఎన్నో కష్టాలు ఏర్పడుతున్నాయి రోజు రోజుకి. ఈ రోజున ఒక్క వర్షం పడినట్టయితే ఇక్కడ నివసించేటువంటి మూడు నుంచి నాలుగు వందల కుటుంబాలు ఇల్లులు వదిలేసి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొన్నది. ఈ యొక్క నాలా పనులు చేసేటప్పుడు అధికారులు నిద్రమబ్బులో ఉంటుర్రు. ఈ యొక్క నాయకులు కూడా అశ్రద్ధ వహించడం వల్ల ఇటువంటి పనులకు దారితీస్తుంది. ఆఫీస్లో ఉన్నటువంటి ఇంజనీర్లు కానీ కమిషనర్ కానీ ఎప్పుడు కూడా ఇటువంటి పెద్ద పనులు జరిగేటప్పుడు వాళ్ళు వచ్చి ఈ యొక్క పనిని ఎప్పటికప్పుడు అప్డేట్ తెలుసుకుంటూ ఉంటే ఇటువంటి మిస్టేక్స్ అయ్యేటివి కావు. కానీ ఈ యొక్క కాంట్రాక్టర్ వ్యవస్థ ఏదైతుందో ఈ యొక్క కాంట్రాక్టర్ల వల్ల, ఈ యొక్క కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం, అశ్రద్ధ వల్ల ఈ యొక్క ఆఫీసర్లు కూడా కాంట్రాక్టర్ల యొక్క గుప్పట్లో ఎందుకున్నారో నాకు అర్థమైతలేదు. ఈ రోజున రోడ్ లెవెల్లో ఉండాల్సినటువంటి నాలాని రోడ్ పైన ఐదారు ఫీట్లు మీరు పెంచడం వల్ల ఈ ఈ నాలా పొంటి ఉన్నటువంటి ఇల్లుల గేట్లు కూడా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, వాళ్ళు ఇంట్లలో కూడా వెళ్ళే పరిస్థితి లేదు.
ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నటువంటి మేయర్ గారు కానీ, ఈ యొక్క పాలక వర్గము ఎప్పుడు కూడా మన యొక్క బాధ్యతను మనం ప్రశ్నించుకోవాలి. ఈ యొక్క ప్రజలకు కలిగే కష్టాలని మనం పోయి తీర్చేటువంటి పద్ధతిలో శ్రద్ధతో వహించాలి. ఈ రోజున కోట్లు దారపోసి, పది కోట్లు దారపోసి ఈ యొక్క నాలా కన్స్ట్రక్షన్ చేస్తూ బిట్లు బిట్లు వారిగా పది మంది కాంట్రాక్టర్లకు ఇస్తే ఏ కాంట్రాక్టర్ వాడు వానికి వచ్చినటువంటి ఆ యొక్క ప్లేస్ని వాని లెవెల్లో కట్టేసుకొని వెళ్ళిపోయిండు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లకి కనీసం ఇక్కడికి వచ్చి ఈ యొక్క నాలాని ఒక పద్ధతిలో నిర్మించాలనే యొక్క శ్రద్ధ లేదా? ఈ యొక్క ప్రజలకు కష్టాలు కలిగినప్పుడు ఒక్క వర్షం పడితే చాలు వాళ్ళ ఇళ్ళల్లో టీవీలు మునిగిపోయి ఫ్రిడ్జ్లు మునిగే పరిస్థితి పోయిన సంవత్సరం కూడా చూసినాం. ఇంకొక రెండు మూడు నెలలు అయితే ఈ యొక్క వర్షాకాలం ప్రారంభమైనప్పుడు ఈ యొక్క ప్రజల కష్టాలు ఎవరు తీరుస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు మేయర్ గారికి కానీ ఈ యొక్క కార్పొరేటర్ గారికి కానీ నేను ప్రశ్నిస్తున్నా, మీరు ఖచ్చితంగా వచ్చి ఈ యొక్క నాల పనులను శ్రద్ధ వహించి ఎట్లయితే ప్రజలకు కష్టాలు ఉండవో వర్షం పడ్డప్పుడు ఆ విధంగా నిర్మాణం చేయాలి, అవుట్లెట్ను నిర్మించాలి. ఇక్కడ నిండిపోయేటువంటి చెరువులు కాలువల వల్ల ఈ యొక్క ఇల్లులు నిండిపోకుండా ఆ నీళ్లు ఈ యొక్క కాలువలకు పోయేటట్టు అవుట్లెట్లు పెట్టాలి. ఖచ్చితంగా ఈ యొక్క పనిని మీరు చేసే వరకు మేము మీ వెంట పడతాం. ఈ యొక్క కాలనీ వాసులకు ఎటువంటి కష్టాలు రాకుండా మేము వెంటుండి చూసుకుంటామని తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
ఈ నాలా నిర్మించడం జరిగింది. నాలా అది హైట్ ఎక్కువ కావడం వల్ల మాకు వచ్చే వరద నీరు బయటికి వెళ్ళలేకుంటుంది. మా కాలనీ మొత్తం మునిగిపోవడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ వచ్చిన వరదలకే మేము ఒక ఫోర్ ఫీట్ ఫైవ్ ఫీట్ నీళ్ళు వచ్చి మొత్తం ఇళ్ళలోకి వచ్చేసినాయి. ఈ నీరు పోవడానికి దీనికి సమస్యను పరిష్కరించడానికి మేము డిఈ గారికి మున్సిపల్ ఆఫీస్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని పరిష్కరిస్తామని చెప్పారు. దీనికి ఒక కాంట్రాక్టర్ అలర్ట్ అయ్యిండు. ఇప్పటి వరకు టూ మంత్స్ అవుతుంది మేము కంప్లైంట్ ఇచ్చి. దీని విషయంపై వాళ్ళు ఇప్పటి వరకు వచ్చి ఇక్కడ చూడలేదు. నాలా హైట్ అవుతుందని చెప్పినా కూడా ఇది పైనుంచి వచ్చిన ఆర్డరు, దీన్ని మనము ఏం చేయలేము అని చెప్పారు. మా ఇల్లులన్నీ మునిగిపోయినాయి. ఇప్పుడు దానికి పరిష్కారం చూపెట్టవలసిందిగా మున్సిపల్ అధికారులను, ఇక్కడ ఉన్న నాయకులను కూడా దీన్ని సమస్యను పరిష్కరించాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
మీ పేరు?
మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీనివాస్ గౌడ్ అన్న, అక్షయనగర్ కాలనీ ప్రెసిడెంట్ నేను.
ఓకేనా? ఇది బోడుప్పల్ అక్షయ్ నగర్ అండి, ఇరవైవ వార్డు. ఇక్కడ నాలా కన్స్ట్రక్షన్ జరిగింది. నాలా కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షను ఈ నార్మల్ రోడ్ కంటే ఒక నాలుగు ఫీట్ల హైట్లో కన్స్ట్రక్షన్ జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే వర్షం నీళ్ళు పడ్డప్పుడు, వర్షం నీళ్ళు వచ్చినప్పుడు వాటికి వెళ్ళిపోవడానికి దారి లేకుండా మొత్తం బ్లాక్ అయిపోయి కట్టలాగా అయిపోయి మా ఇల్లు మొత్తం ఫ్లడ్ అయిపోతున్నాయి. వర్షం నీళ్ళు మొత్తం ఇంట్లోకి వస్తున్నాయి. టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, వాషింగ్ మిషన్ కానీ అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. ఆల్రెడీ ఇదివరకు రెండుసార్లు వచ్చినాయి, ఖరాబ్ అయిపోయినాయి. మళ్ళీ కూడా ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు అయితే మళ్ళీ వర్షాకాలం ఉంది, మళ్ళీ సేమ్ ప్రాబ్లం మళ్ళీ పునరావృతం అయ్యే ఛాన్స్ ఉంది. కావున మేము దయచేసి యంత్రాంగాన్ని కానీ ఇక్కడ మున్సిపల్ అధికారులను కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఒక్కటే అండి, వచ్చి దయచేసి ఇది చూసి దీనికి ఏదో ఒక పరిష్కారం చూపించాలని కోరుతున్నాం. మేము ఆల్రెడీ రెండు సార్లు మూడు సార్లు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినాము, దరఖాస్తు ఇచ్చినాము. అధికారుల నుంచి ఎటువంటి స్పందన కానీ ఎటువంటి మార్గం కానీ మాకు అయితే వాళ్ళు ఇవ్వలేదు. మేము కావున రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎందుకంటే ఈ వరద నీళ్ళ వల్ల మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. పిల్లలు కూడా ఇన్- ఆ, మురుగునీరు జామ్ అయిపోయి దానివల్ల రకరకాల వ్యాధులు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. ఆల్రెడీ సఫర్ అవుతున్నాము. సో దయచేసి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వర్షాకాలము స్టార్ట్ అయ్యే ముందే దీనికి ఒక పరిష్కార మార్గము మాకు దయచేసి చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి.